భాగంగా ఈరోజు మేము ఒక 91 మందిని ఆ మద్యం తాగుతూ పట్టుబడిన వారిని కోర్టు నందు హాజరుపరచడం జరిగింది. ఈ 91 మందిలో గౌరవ మెజిస్ట్రేట్ గారు ఈరోజు 50 మందికి ఫైన్తో పాటు 41 మందికి జైలు శిక్ష విధించడం జరిగింది. మద్యం తాగి వాహనాలు నడపొద్దని మేము పదే పదే కౌన్సిలింగ్ చేసినా, హెచ్చరించినా కూడా ఈ మద్యం తాగి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలకు గురవడం వల్ల మీతో వాళ్ళతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మేము నిన్న కూడా ఒక 10th class విద్యార్థులు మైనర్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి ఒక చిన్న బాబు రోడ్డు మీద పోయే బాబును గుద్దడం వల్ల ఆ బాబుకి ఇంజూరీ కావడం జరిగింది. దాని మీద కేసు కూడా రిజిస్టర్ అయింది. దీంతో పాటు ఆ బాబుకు వెహికల్ ఇచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు, ఆ కస్టోడియన్ ఆఫ్ the vehicle మీద కూడా మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ యువతకి మేము ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, దయచేసి మద్యం తాగి వాహనాలు నడపకండి, హెల్మెట్లు పెట్టుకోండి, రోడ్డుకు సంబంధించినటువంటి సూచనలు తప్పకుండా పాటించండి. త్రిబుల్ రైడింగ్, ఈ మైనర్ డ్రైవింగ్ మీద మేము స్పెషల్ డ్రైవింగ్ నిర్వహించడం జరిగింది. దయచేసి ఈ త్రిబుల్ రైడింగ్ అనేది చేయొద్దు. మీరు ప్రమాదాలను పడకండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబ సభ్యులని రోడ్డు మీద పడవేయకండి. దయచేసి మీరు ఈ కేసులు మీ మీద రిజిస్టర్ అయ్యేటట్టు చేసుకోకండి. కేసులు అయితే మీకు రేపొద్దున జాబ్లో, ఫ్యూచర్లో కూడా మీకు చాలా ఇబ్బంది అవుతుంది.